గైస్, ఈరోజు మనం మన వాటర్ మిలన్ తోటలో ఉన్నామండి. అయితే ఆర్గానిక్గా వాటర్ మిలన్ వస్తుంది అని అంటే అంత ఈజీగా నమ్మకండి. అది ఎంత ఇంపాసిబుల్లో నేను మీకు చూపిస్తాను. అండ్ ఇంకోటి, కలర్ వస్తుంది అని అంటున్నారు, కలర్ ఇంజెక్షన్స్ వేస్తారు అంటున్నారు. నేను మీకు దాని మీద కూడా ఒక అవేర్నెస్ కానీ మీకున్న మిత్స్ని దాన్ని మీకు చూపిస్తాను తోటలో లైవ్గా. ఇప్పుడు మన తోటలో కాయలన్నీ కటింగ్ అయిపోయి ఎలాంటి కాయలు ఇగ్నోర్ చేశారు అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇగ్నోర్ చేసిన కాయలు వచ్చేసేసి ఎండ వడపొచ్చిన కాయలండి. చూడండి, దీనికి ఎండ వడపొచ్చింది, ఈ కాయల్ని ఇగ్నోర్ చేసేస్తారు. ఇంకోటి వైరస్ కాయ. ఈ కింద ఉన్న ఈ హోల్స్ ఇవన్నీ పురుగు పెట్టిందండి. ఆర్గానిక్లో ఇవి ఎలా కంట్రోల్ చేస్తారండి? ఓకేనా, ఇది కా ఎలా కంట్రోల్ చేస్తారో నాకు కూడా తెలియదు, నేర్చుకోవాలి. ఇదైతే వైరస్ కాయ, ఇది ఎక్స్టర్నల్ క్లైమాటిక్ వల్ల వచ్చే కండిషన్ ఇది. అండ్ ఇంకోటి కలర్ అంటున్నారు కదా, ఇప్పుడు ఇది చిన్న కాయ. ఈ చిన్న కాయ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను కట్ చేసి. దీని కలర్ ఎలా ఉంది చూడండి. కేజీ ఐదు రూపాయలు పది రూపాయలు అమ్ముకునే రైతు రంగులేసి అమ్ముతారని మీరు ఎలా అనుకుంటారండి? ఇంత చిన్న కాయకే ఈ కలర్ వచ్చింది, చూస్తున్నారు కదా. మరి రంగులేసి రంగులు ఎలా వేస్తారు? ఎవరు చెప్పిందంతా మీరు నమ్ముతారా? నమ్మరుగా. చూడండి ఈ కాయ, దీనికి ఏమైందండి? ఇంకా చెట్లోనే ఉందిగా, మీకు చూపిస్తా చూడండి. ఉందా? ఎలా ఉంది చూడండి. బాగుందా కాయ? బాగుందా? రంగు ఎలా వేస్తారు? యా, నేను కాలుతో తొక్కాను, ఇర్రెస్పెక్ట్ఫుల్గా ఉన్నాను. కానీ ఆ కాయని ఐదు రూపాయలకి రెండు రూపాయలకి కొంటే ఏ రైతు ఒప్పుకుంటాడండి? మీరేమో కలర్లు వేసినారంటారు, కొనరు, ఉన్న రేటుకి బేరం ఆడతారు. తెలుసుకోవాలి కదా.